Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ స్టోరీని వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మొదటి ఎనిమిది ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకే నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉన్నాయి. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ చదివిన వాళ్ళైనా ఒకసారి వాటిని రెఫర్ చేశారంటే స్టోరీ కంటెంట్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ముప్పై ఐదవ భాగం. అతను కొట్టిన ఫోర్స్కి కంటి నిండా నీళ్లు చిమ్మడమే కాక అతని చేతి ముద్రలు చెంప మీద అచ్చర్లుగా పడితే ఎందుకు కొట్టాడో అర్థం కాక కంటి నిండా నీళ్లతో చూస్తుంది రాధిక. బుద్ధుందా నీకు? లేదంటే పిచ్చిగాని పట్టిందా? దీనికోసం ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చావా? ఇది లేకపోతే ఏమైంది? క్యాంటీన్లో తినేవాణ్ణి, దానికోసం ఇంత హెవీ ట్రాఫిక్లో వస్తావా? ఏదైనా యాక్సిడెంట్ అయింటే? ఇదేమైనా మీ పల్లెటూరు అనుకున్నావా? ఈ సిటీలో రోడ్లు, ట్రాఫిక్, డ్రైవింగ్ చేసే వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో నీకు తెలుసా అని గట్టిగా అడుగుతుంటే అతనికి ఏం చెప్పాలో అర్థం కాక కన్నీళ్లతో అలానే చూస్తుంది రాధిక. నిన్నే అడిగేది, ఒక పూట క్యాంటీన్లో తింటే ఏమవుతుంది అని గట్టిగా అడిగాడు. ఉలిక్కిపడి తడబడుతూ, ఏదో అవుతుందని కాదు బావా, నీకు బయట ఫుడ్ ఇష్టం ఉండదని అత్తయ్య చెప్పింది. అయితే ఏంటి, దానికోసం నా మీద ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు ఇంత దూరం పరిగెత్తుకుంటూ రావాలా అని రోడ్డని కూడా చూడకుండా కోపంతో అరుస్తుంటే, అవసరం లేదు బావా, కానీ నువ్వు బాధపడితే నేను చూడలేను. నాన్న ఎప్పుడూ చెప్పేవాడు బావని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవాలి అని. అందుకే ఎలా వచ్చానో కూడా తెలియకుండా వచ్చేశాను అంటుంటే తన మాటలకు విసుగ్గా దారిలో ఏదైనా యాక్సిడెంట్ అనబోయేవాడు కాస్త ఆ మాట పూర్తి కాకముందే, అయితే ఏమవుతుంది బావా, నాకు ఈ భూమి మీద ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకే ఉంటాను. కానీ నేనుండగా నువ్వు దేనికి కష్టపడకూడదు, బాధపడకూడదు. నీకు ఇష్టమైన వంట చేశాను, టైంకి భోంచేయి, నేను వెళ్తాను అంటూ కాలికి తగిలిన దెబ్బ వల్ల కుంటుకుంటూ నెమ్మదిగా వెళ్తుంటే, వెళ్తున్న ఆమె వైపే చూస్తున్న అతడిలో తెలియకుండానే బాధ. అదెందుకో తెలీదు. పక్క నుండే వినిపిస్తున్న వెహికల్ సౌండ్స్కి స్పృహలోకొచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. ఆ రోజంతా కూడా హాస్పిటల్లో అన్యమనస్కానే గడిపేశాడు సంజయ్. పదే పదే రాధిక మాటలు కళ్ళ ముందు మెదులుతుంటే మనస్సు స్థిమితంగా లేదతనికి. అసలు విషయం చెప్ తనకి చెప్పకుండా తన మనసులో తెలియకుండానే ఆశలు పెంచుతున్నానని అర్థమవుతుంటే చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఆ పిచ్చి పిల్ల మనసులో తన మీద గాలి మేడలు కట్టుకుంటుందని అర్థమవుతుంటే తనకెలా అర్థమయ్యేలా చెప్పాలో అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాడు. ఇంతలో సంజు అంటూ డోర్ నాక్ చేశాడు తన ఫ్రెండ్ కిరణ్. హా కిరణ్ కమ్ అనడంతో లోపలికొచ్చిన కిరణ్ తనతో పాటు వచ్చిన తన ఫ్రెండ్ని అతని భార్యని పరిచయం చేసి వాళ్ళ చేతిలో ఉన్న వన్ ఇయర్ బాబుని చూపిస్తూ, బాబుకి హార్ట్ ప్రాబ్లం అని తెలిసింది, నువ్వే ఎలాగైనా స్పెషల్ కేర్ తీసుకుని బాబుని సేఫ్గా వాళ్ళకి అప్పగించాలి అని చెప్పాడు. నా చేతిలో ఏముందిరా, డాక్టర్గా నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడిగి బాబుని చెకప్కి తీసుకెళ్లాడు. బాబు గుండె దగ్గర గట్టిగా ప్రెస్ చేస్తుంటే అది తట్టుకోలేని ఆ పసిప్రాణం గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. అది చూడలేని తల్లి మనసు ఏడుస్తూ చటుక్కున బాబుని గుండెల్లో అదుముకుంది. డాక్టర్ బాబుకి అంటున్న అతనితో స్కానింగ్ రిపోర్ట్స్ అన్నీ చూస్తూ కండిషన్ కొంచెం క్రిటికల్గానే ఉందని అర్థమై ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం, బాబు రెస్పాండ్ అయ్యేదాన్ని బట్టి కొద్ది రోజులు మెడిసిన్స్తో జాగ్రత్తగా చూసుకుంటూ తర్వాత సర్జరీకి వెళ్ళడం మంచిది. అదికాక బాబు మరీ చిన్నపిల్లవాడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎలాగైనా బాబుని కాపాడండి డాక్టర్, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము అని వాళ్ళు అంటుంటే బాబు కండిషన్ అర్థం కయ్యాక వాడికేమీ కాదని కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నాడు సంజయ్. కానీ ఆ తల్లి పడే బాధ చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది అతనికి. దిగులు పడకండమ్మా, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను అనడంతో సంతోషంగా వెళ్ళిపోయారు ఇద్దరు. వాళ్ళని చూసి ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ. పిల్లల్ని కని రోడ్డు మీద పడేసేవాళ్ళు కొందరైతే పుట్టిన పిల్లలు ఇలా అయితే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం అనుకుంటూ సీట్లో కూర్చోబోయిన సంజయ్కి రాధిక ఇచ్చిన లంచ్ బాక్స్ కనిపించగానే అప్పటిదాకా మర్చిపోయిన బాధంతా తిరిగి రాధిక రూపంలో కళ్ళ ముందే మెదిలింది. ఈరోజు మీకు ఇష్టమైన కూర చేశాను బావా, టైంకి భోంచేయండి అన్న తన మాటలు గుర్తొస్తుంటే నెమ్మదిగా లంచ్ బాక్స్ ఓపెన్ చేసిన అతనికి తనకెంతో ఇష్టమైన పప్పుచారు, ఉర్లగడ్డ వేపుడు కనిపించడంతో ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. కూరలోని టేస్ట్ కంటే రాధిక తన మీద చూపించే అభిమానం, తనను చూడగానే ఆమె కళ్ళల్లో కనిపించే సంతోషమే అందులో కనిపిస్తుంటే ఎలాగైనా ఆమెకు అసలు విషయం చెప్పేయాలి. ఇప్పుడైతే కాస్త బాధపడినా నా మనసు ఏంటో అర్థం చేసుకుంటుంది. నేనింకా లేట్ చేస్తే తన మనసులో అనవసరంగా నేనే లేనిపోని ఆశలు పెంచినట్లవుతుంది అనుకుని వీలైనంత త్వరగా తనకి అసలు విషయం చెప్పడానికి డిసైడ్ అయ్యాడు సంజయ్.
రాధీ, వచ్చేసావా? ఎంత దూరం వెళ్ళావే, ఇంతసేపు అయింది అని కంగారుగా అడిగింది రమ. పెద్ద దూరమేం కాదులే అత్తయ్య, దగ్గరలోనే కనిపించాడు, నేనే నిదానంగా వచ్చాను అని చెప్పి తన కాలికి తగిలిన దెబ్బ చూస్తే ఎక్కడ కంగారు పడుతుందోనని నొప్పిని ఓర్చుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిన రాధిక కిచెన్లో కొద్దిగా పసుపు పొడి తీసుకుని గోరు లోపలికి గుచ్చుకోవడం వల్ల విపరీతమైన నొప్పి పెడుతుంటే ఒగురుస్తూనే బొటనవేలుకైన గాయానికి పసుపుని గట్టిగా అదిమిపెట్టి ఒక చిన్న గుడ్డతో కట్టుకట్టుకుంది. హాస్పిటల్లో డ్యూటీ పూర్తి చేసుకుని వచ్చేసరికి తొమ్మిదైపోయింది సంజయ్కి. ఉదయాన్నే తనన్న మాటల తర్వాత తన కొట్టిన చెంపదెబ్బ ఎఫెక్ట్కి ఆమె కోసమే ఇల్లంతా కళ్ళు చేసుకుని చూస్తున్న సంజయ్కి రాధిక ఎక్కడా కనపడలేదు. రోజు నేను రాగానే కనిపిస్తుంది కదా, ఎక్కడికెళ్ళింది అనుకుంటూ చూస్తుంటే, ఏమైంది కృష్ణ, ఎవరినిరా వెతుకుతున్నావు? తడబడుతూ, అదేం లేదమ్మా, సవి కనపడకుంటేను ఇక్కడే ఉన్నానన్నయ్యా అంటూ వచ్చిన సవితని చూసి నవ్వి రూంలోకి వెళ్ళిపోయాడు సంజయ్. అతను వెళ్ళాక చెకుముకి పిట్టలా కిచెన్లో నుండి తల బయటకు పెట్టి చూసిన రాధిక అతనొచ్చేలోపు డైనింగ్ టేబుల్ మొత్తం నీట్గా అరేంజ్ చేసి, అత్తయ్య బావ వస్తే నువ్వే వడ్డించు అంది. రోజు వాడెంత లేటుగా వచ్చినా నువ్వే పెడతావుగా అంటుంటే ఆ మాట విన్న సవిత, ఏంటి రోజు అన్నయ్య వచ్చే వరకు ఇది మేల్కొనే ఉంటుందా? కానీ ఎందుకు, అన్నయ్య ఎప్పుడొస్తే దీనికేంటి అనుకుంటుంది. ఈరోజు కాస్త తలనొప్పిగా ఉందత్తయ్యా. అలాగా, మరి ఇంతసేపు చెప్పవేంటే, టాబ్లెట్ ఏమైనా తెచ్చివ్వనా? వద్దులే అత్తయ్య, పడుకుంటే తగ్గిపోతుంది. సరే అయితే వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను కాసేపు ఆగి పెద్దమ్మకు జావ తీసుకొస్తాను అనడంతో సరేనని తలూపి రాధిక వెళ్ళిపోతే తను వెళ్ళగానే కిందకొచ్చిన సంజయ్కి తను ఏ టైంలో వచ్చినా నిద్ర మేల్కొని మరీ తన కోసం ఎదురు చూస్తుండే రాధిక కనపడకపోవడంతో ఎవరికీ డౌట్ రాకుండా తన కోసం చూస్తూనే చైర్లో కూర్చుంటే తన పక్కనే కూర్చున్నాడు సాకేత్. ఈరోజు కరెక్ట్ టైంకి ఇంటికొచ్చావురా అని రమ అంటే, మా డాక్టర్స్కి టైం అంటూ ఉండదమ్మా, అది సరే కానీ బామ్మ రాధిక భోంచేశారా అంటుంటే హాల్లోనే చదువుకుంటున్న సవిత ఆ మాటకి కళ్ళు పైకెత్తి చూసింది. పెద్దమ్మ నిద్రపోయింది, రాధికకి తలనొప్పిగా ఉందట, అందుకే రెస్ట్ తీసుకుంటానని వెళ్ళింది. తలనొప్పా? అవునరా, అందుకే రెస్ట్ తీసుకోమన్నాను. అలాగా అని ఏదో ఆలోచిస్తూ ప్లేట్లో మెతుకులు కలుపుతున్నాడు సంజయ్. ఏంటిది, ఎప్పుడూ లేంది అన్నయ్య జిడ్డుముఖం గురించి అడుగుతున్నాడు అనుకుంది సవిత. ఏంటమ్మా ఇది, పాపం రాధిక వచ్చినప్పటి నుండి మనలో ఎంత బాగా కలిసిపోయింది, అలాంటి అమ్మాయికి బాలేదంటే ఎలా సైలెంట్గా ఉన్నావు, హాస్పిటల్కైనా తీసుకెళ్ళాలిగా.
అడిగానురా, వద్దంది. వద్దంటే వదిలేస్తావా అంటూనే చేయి కడుక్కొని వెళ్ళిపోతున్న సాకేత్ని వింతగా చూస్తున్నాడు సంజయ్. రాధి, తలనొప్పి అన్నావంట, ఎలా ఉంది అంటూ ఫాస్ట్గా వచ్చిన సాకేత్ని చూసి పడుకుంది కాస్త లేచి నిలబడింది రాధిక. పర్వాలేదు బావా, పెద్ద నొప్పేం కాదు, పడుకుంటే తగ్గిపోతుంది. పెద్దదైనా చిన్నదైనా తలనొప్పి పెయిన్ తట్టుకోవడం కష్టం. హాస్పిటల్కి వెళ్దామా? అతని వెనకే వచ్చిన రమ ఇంట్లో డాక్టర్ని పెట్టుకుని హాస్పిటల్కి ఎందుకురా అని నవ్వుతుంటే ఆ మాటలకి ఇద్దరూ తల పక్కకి తిప్పారు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని డోర్కి ఆనుకుని నిలబడిన సంజయ్ తన పక్కనే ఉన్న రమని చూసి పూర్తిగా కళ్ళని కిందకి దించేసింది రాధిక. నిజమే కదా, మర్చిపోయానమ్మా అని అన్నయ్య తనకు మంచి టాబ్లెట్ ఇవ్వు అని సాకేత్ అంటే, సాకేత్కి ఆమె తలనొప్పి తెలిస్తే సంజయ్కి మాత్రం ఆమె కాలికి తగిలిన దెబ్బ క్లియర్గా కనిపిస్తుంది. ఆమె వైపు చూస్తూ నిజంగా తలనొప్పి అయితే ఖచ్చితంగా ఇస్తాలే అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతే తడబడుతూ తల పైకెత్తింది రాధిక.